హలో అండి, నమస్తే అండి అందరికీ. నేను ఒక కథ చెప్తున్నాను. ఈ కథ విని మీరు నా ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. నమస్తే అండి. కథ స్టార్ట్ చేస్తున్నాను, వింటారా? ఆ రోజు 8వ రోజు ప్రకాశం ఇంట్లోంచి వెళ్ళిపోయి మొదటి రోజు రాత్రి ఇంటికి ఎంతకీ రాని మొగుడిని తిట్టుకుంటూ పడుకుంది శారద. ఎవరితో తాగుతున్నాడో పేకాడుతున్నాడో అంటూ ఇల్లు పట్టని మొగుడిని తిట్టుకుంది. మర్నాడు ఉదయానికి రాకపోతే ఏ స్నేహితుడింట్లోనో పడుకొని అటు నుంచి అటు ఆఫీస్కి వెళ్ళిపోయాడేమోనని సరిపెట్టుకుంది. ఆ రాత్రి ఇల్లు చేరకపోయేసరికి గాబరా పడింది. పిల్లల్ని తెలుసున్న వాళ్ళ ఇళ్ళకి పంపించింది. అతని స్నేహితులున్న వాళ్ళందరికీ ఫోన్లు చేసింది. నిన్న అతను వాళ్ళెవరిళ్ళకి వెళ్ళలేదని విని గాబరా పడిపోయింది. ఊళ్ళో ఉన్న తమ్ముణ్ణి పిలిపించింది. ఇరుగు పొరుగు చేరారు, చర్చలు జరిపారు. 4-5 యాక్సిడెంట్ల కేసుల గురించి కూడా వాకప్ చేశారు. అనుమానం వచ్చిన చోట వెళ్ళి చూసి కాదని తేల్చుకున్నారు. రేపు ఆఫీస్కి వెళ్ళి వాకప్ చేస్తానన్నాడు తమ్ముడు. పోలీస్ కంప్లైంట్ ఇమ్మన్నారు కొందరు. రేపు ఆఫీసులో అడిగి ఏదన్నా పని మీద ఎక్కడికన్నా పంపారేమో తేల్చుకున్నాక పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. మర్నాడు ఆఫీస్ వాళ్ళు చెప్పింది విని నిర్ఘాంతపోయాడు తమ్ముడు. జాబ్కి వారం కిందటే రిజైన్ ఇచ్చేసి ఆఫీస్ నుంచి రావాల్సిన మొత్తాన్ని వసూలు చేసుకున్నాడట. ఫారిన్లో మంచి ఆఫర్ వచ్చింది, వెళ్తానని చెప్పాడట. ఫ్యామిలీకి ఈ విషయం తెలియదని విని వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఏ దేశం ఏ ఉద్యోగం అన్న వివరాలు తమకీ తెలియదన్నారు. తమ్ముడు చెప్పిన కబురు విని నిర్ఘాంతపోయింది శారద. మాట మాత్రమైనా చెప్పకుండా ఇలా హఠాత్తుగా మాయమవటం ఎందుకు? ఎవరికీ అంతుపట్టలేదు. విదేశాలకి ఉద్యోగానికి వెళ్తే ఇంట్లో చెప్పకుండా వెళ్ళటం ఏమిటి? మళ్ళీ వస్తాడా రాడా? భార్య పిల్లల్ని అలా హఠాత్తుగా వదిలేసి వెళ్ళటం ఎందుకు ఉద్యోగానికైతే? ఎన్ని రకాలుగా ఎంత ఆలోచించినా భర్త చేసిన చర్య ఎవరికీ అర్థం కాలేదు. ఆఖరికి పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలని నిర్ణయించారు. అతను అంతట అతను వెళితే మేమేం చేయగలం? ఎక్కడున్నాడని వెతుకుతాం. మిస్సింగ్ పర్సన్ కింద కేసు రాయండి, వీలైనంత వరకు ప్రయత్నిస్తాం అన్నారు. గత వారంలోగా విదేశాలకు వెళ్ళిన వారి పేర్లు పరిశీలించారు. అందులో ప్రకాశం పేరు లేదు. మారు పేరుతో వెళ్ళాడా? వెళితే ఏ పేరు మీద వెళ్ళాడు? అసలు ఇంతకీ ఇలా ఇంట్లో చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళట్టు? పెద్దన్నగారి ఇంట్లో ఉన్న తల్లికి కబురెళ్ళి ఆవిడ వచ్చింది. అమ్మ శారద ఎంత పని అయిపోయింది అనుకుంటే రాగాలు ఆరంభించింది. ఎవరు ఏం చేయలేరన్నది అందరికీ అర్థమైంది. ఇదంతా జరిగిన 8 రోజులకి ఒక ఉత్తరం వచ్చింది. అందులో ముచ్చటగా 3 వాక్యాలున్నాయి. తన కోసం వెతకొద్దని, తను ఏ దేశం ఎక్కడికి వెళుతున్నది ఎవరికీ చెప్పదలుచుకోలేదని.
ఇంక తాను తిరిగి రాకపోవచ్చునని, భార్య పిల్లలకి ఆ ఇల్లు మాత్రమే తను ఇవ్వగలిగిందని, ఇకపై వారి బాధ్యత తనది కాదని రాశాడు. ఎక్కడి నుంచి రాశాడో చిరునామా లేదు. బహుశా వెళ్లే ముందు రాసి పడేసి ఉండొచ్చని ఊహించారు. శారద ఉత్తరం చూసి గొల్లుమంది. ఇదేం విడ్డూరం, కట్టుకున్న పెళ్ళాం పిల్లల్ని నట్టేట్లో వదిలి మీ కర్మ అంటూ తన దారి తను చూసుకుంటాడా? పెళ్ళాడి 10 ఏళ్ళు కాపురం చేసి ఇప్పుడు బాధ్యత నాది కాదంటాడా? తమ్ముడు ఎగిరెగిరి పడ్డాడు. తల్లి అల్లుణ్ణి శాపనార్థాలు పెట్టింది. ఇదేం బొమ్మల పెళ్ళా, ఊరుకుంటామనుకున్నాడా? తమ్ముడు ఆవేశంగా అరిచినా ఎవరేం చెప్పగలరు? ఎక్కడికి వెళ్ళాడో, ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నాడో తెలియకుండా ఏం వెతుకుతారు? ఏం బుద్ధి చెప్తారు? ఇంకెవరితోనో మరిగినట్టున్నాడు. మళ్ళీ రానని చెప్తున్నాడంటే ఇంకెవరితోనో పెళ్ళాడి వెళ్ళుంటాడు. లేకపోతే దొంగచాటుగా వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? ఇక్కడుంటే భార్య ఉండగా ఇంకో పెళ్ళి నేరమని చెప్పా పెట్టకుండా మారు పేరు పెట్టుకొని ఎవరినో పెళ్ళంగా చూపించి తీసుకుపోయి ఉంటాడు. దూరపు వరుస పెద్ద తండ్రి అన్నాడు. ఏడాది నుంచి ఆయన నాతో సరిగ్గా లేరమ్మా. ఆయన విసుగులు, కోపాలు, కసరడాలు, తిట్టడాలు రోజు రోజుకి ఎక్కువయ్యాయి. ఏంటో అనుకున్నాను. ఆయన ఎవరితోనో సంబంధం పెట్టుకున్నారని ఊహించలేకపోయాను. ఈ ఏడాదిలో నా ఒంటి మీద చెయ్యి కూడా వేయలేదు. ముందు నుంచి నేనంటే ఆయనకి గిట్టదు. పల్లెటూరు మొద్దునని, చదువు లేనిదానని ఆయనకి లోకువ. ఇప్పుడు ఇంకా కాస్త ఎక్కువైంది అనుకున్నాను కానీ ఇలా నట్టేట ముంచుతారని అనుకోలేదు. శారద కళ్ళు తుడుచుకుంటూ అంది. ఇప్పుడు ఆమెకి దుఃఖం స్థానంలో అవమానం కనిపిస్తున్నాయి. ఆ మోసం, ఆ దగ సహించలేకపోయింది. ఉక్రోషంతో, ఈయన గారు నా అందం పెళ్లి చూపులప్పుడు చూడలేదు కాబోలు. నాకు ఆ డిగ్రీ లేవని, మెట్రిక్ ఫెయిల్ అయినానని అప్పుడు తెలియదు కాబోలు. మాటికి ముందు అందరాళ్ళు చక్కగా చదువుకుని ఉద్యోగాలు చేస్తూ భర్తలకి సాయపడ్డారని చిన్నబుచ్చడం, హేళన చేయటం, మెట్రిక్ పరీక్షలు కట్టి తగలడని ఎత్తు పొడుపులు. ఒకసారి కోపం వచ్చి పెళ్లికి ముందు చూసి నచ్చి చేసుకున్నారు, నచ్చకపోతే ఎవరు చేసుకోమన్నారు అని ఓ రోజు తిరగబడ్డానని చేయి చేసుకున్నారు. ఇప్పుడా చెప్పడం? నీతో తిన్నగా లేడని అమ్మతో అయినా చెప్పావా? తమ్ముడు ఎగిరాడు. ఇదంతా చెబితే ఏం చేసేవారేమిట్రా? సర్దుకోవాలమ్మా, మంచిగా మొగుడిని మార్చుకోవాలమ్మా అని నీతులు చెప్తారు. అమ్మే మీ ఇంట్లో పడుంది. నన్ను పిల్లల్ని మీరేమన్నా ఆదుకునేవారా? ఇద్దరు పిల్లల తల్లిని కాపురం వదులుకొని ఎక్కడికి పోతానని అన్నీ సహించి పడున్నాను, నాకో గతి లేక ఉక్రోషంగా అంది శారద. అంతా మౌనం వహించారు. ఆ మాట నిజమే. తండ్రి లేడు. తల్లి అన్నదమ్ములిద్దరి దగ్గర ఉంటోంది. శారదను ఎవరు ఆదుకుంటారు? శారద పిల్లల గతి ఏమిటన్నది ఎవరికీ అర్థం కాలేదు. ఉండడానికి ఇల్లంటూ ఉంది గుడిలో మెల్లగా. కానీ వీళ్ళు ఎలా బతకాలి? ఉద్యోగం చేసుకు బతికే చదువు లేదు. అన్నదమ్ములు ఎన్నాళ్ళు ఆదుకోగలరు? ఊళ్ళో ఉన్న నేరానికి ఎక్కడ బాధ్యత తన నెత్తిన పడుతుందో అన్నట్లు అన్నయ్యని పిలిచి మాట్లాడాడు. మళ్ళీ వస్తా అంటూ జేబులోంచి 500 తీసి తల్లి చేతిలో పెట్టి జారుకున్నాడు తమ్ముడు. అన్నయ్యతో మాట్లాడి మళ్ళీ వస్తానే అంటూ.
తల్లి తాను 400 కూతురు చేతిలో పెట్టి వెళ్ళింది. చేతిలో 900 రూపాయలతో ఇద్దరు చిన్నపిల్లలతో ఒంటరిగా నడు సముద్రంలో తుఫాన్లో చిక్కుకున్న నావలా నిలబడింది ఆనాడు శారద. తనకి ఎదురు ఫ్లాట్లో ఉండే సునంద కనుక ఆనాడు సలహా ఇచ్చి ఉండకపోతే తన గతేమయ్యేది అని రోజుకొకసారన్నా అనుకుంటుంది. ఈనాటికి 4 ఏళ్ళు గడిచిన శారద సునంద ఎదురెదురు ఇళ్లల్లో ఉండటంతో వారిద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది. సునంద చదువుకున్నదని, బ్యాంకు ఉద్యోగస్తురాలని శారదకి గౌరవం. శారద అమాయకత్వం, ఆప్యాయంగా తనకి అన్నింటిలో సాయపడే ఆమె మనస్తత్వం సునందకి అభిమానం. ఆమె ఆఫీస్కి వెళ్తే పని మనిషి, పాలవాడు, చాకలి ఎవరొచ్చినా తాళం తీసి పని చూపేది శారద. పిల్లలు స్కూల్ నుంచి రాగానే తాళం తీసి వాళ్ళ చేత బట్టలు మార్పించి పెట్టిన పాలు, టిఫిన్లు తినిపించేది. ఒకరికొకరు అవసరాల్లో సాయపడే స్నేహమే తనని గట్టెక్కించింది అనుకుని సునందకి రోజు మనసులోనే దేవుణ్ణి దండం పెట్టుకున్నట్లు సునందకి దండం పెట్టుకుంటూ ఉండేది శారద. అందరూ వెళ్ళాక వచ్చిన సునందను పట్టుకుని బోరున ఏడ్చింది శారద. చదువు లేదు, డబ్బు లేదు, ఎలా బతకాలి, పిల్లల్ని ఏం చేయాలి, ఎలా పెంచాలి అని బేంబోలు పడి ఏడుస్తున్న శారదని ఓదార్చి ధైర్యం చెప్పింది సునంద. శారద, బతకడానికి చదువే అక్కర్లేదు. ఆఫీసులో చేసేదే ఉద్యోగం కాదు. జీవనోపాధికి లక్ష మార్గాలున్నాయి. నీకొచ్చిందే చెయ్యొచ్చు. నాకేమొచ్చు వంట తప్ప, అయోమయంగా నిస్పృహగా అంది శారద. కరెక్ట్, అదే చెయ్యి. చదువు లేదని ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం? నీకొచ్చింది నీ చేతిలో విద్య వంట, అదే చెయ్యి. వంటలక్క పనా? వంట ఎవరింట్లోనా? ఇంత బతుకు బతికి చెయ్యాలా? అవమానంగా అంది శారద. నీవెవరింటికి వెళ్ళి చెయ్యక్కర్లేదు. నీవు వండుకునేదే మరో నలుగురికి సరిపోయేటట్లు వండు. ఒంటరిగా ముసలి వయసులో పిల్లలకి దూరంగా ఉండి ఆరోగ్యం సరిగ్గా లేని ఇద్దరు దంపతులున్నారు నాకు తెలిసిన వారు. వారి పిల్లలు అమెరికా వెళ్ళారు. డబ్బుండి వంట మనుషుల్ని పెట్టుకున్నా ఎవరూ సరిగ్గా చెయ్యక ఇల్లు మేనేజ్ చేసుకోలేని ఆ ముసలి దంపతులకి నీవు రెండు పూట్ల వండి పంపించాలి. వాళ్ళకి మడి ఆచారం, బయట భోజనం తినరు. తిన్నా ఈ వయసులో పడదు. అంచేత రెండు పూటల మామూలుగా పప్పు, కూర, పులుసు, పచ్చడి అలాంటి వంటలు నీవింట్లో చేసి వారికి క్యారియర్లో పెట్టి పంపితే చెరో 1500 ఇచ్చేటట్లు మాట్లాడాను. చూడు శారదా, మీ ఆయన ఇంట్లోంచి వెళ్ళిపోయాడని విన్న దగ్గర నుంచి నీవెలా బతకాలన్న ఆలోచనే నిలవనీయలేదు నన్ను. ఆఖరికి నాకు తట్టిన ఆలోచన ఇది. నీ సమస్య వారి సమస్య తీరుతుంది.
నెలకి 3000 వెంటనే వస్తుంది. నువ్వు రుచిగా శుచిగా చేస్తే ఈ మాట తెలిసి ఉద్యోగం చేసుకుంటూ ఒంటరిగా ఉండే అమ్మాయిలు, బ్యాచిలర్ అబ్బాయిలు, ఇలాంటి ముసలివారు ఎందరో ముందుకు వస్తారు. ఏ పనైనా నిజాయితీగా చేస్తే ఆత్మగౌరవంతో బతకవచ్చు. ఏ పనిని ఆత్మన్యూన్యతగా అనుకోవద్దు. జీవనోపాధి కోసం నీవు ఈ పని చేస్తే నీకొచ్చిన అవమానం ఏమీ లేదు అంటూ ప్రోత్సహించి ధైర్యం చెప్పి ఇంటి ముందు ఇచ్చట ఇంటి భోజనం సప్లై చేయబడును అన్న బోర్డు పెట్టించింది. తమ ఇంటి పురోహితుల్ని కొడుకు చదువబ్బకు తిరుగుతుంటే బ్యాంకులో పని ఇప్పించమని ఎప్పటి నుంచో పోరుతూ ఉంటే ఆయన్ని ఒప్పించి క్యారియర్లు సప్లై చేయడానికి పెట్టింది. 2 నెలల్లోనే 4 ఉద్యోగం చేసే అమ్మాయిలు, 3 ఉద్యోగం చేసుకునే బ్యాచిలర్సు, 4 స్టూడెంట్లు, ఇంకో 2 ముసలి దంపతులు ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేవారు. శారద భోజనం సప్లై మాట విని వచ్చారు. ఉక్కిరి బిక్కిరి చేసేటన్ని ఆఫర్లు 2 నెలల్లోనే వచ్చాయి. ఇంటి భోజనం రోజు మార్పుతో రుచిగా వండి క్యారియర్లో పెట్టి ఇంటికి పంపడంతో శారద భోజనం అందరికీ వరం అయింది. 2 నెలల్లో ఖర్చులు పోను 15,000 మిగిలేసరికి శారద నమ్మలేకపోయింది. బతకడం ఇంత సులువని ఎన్నడూ ఊహించని శారద ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయింది. తన మీద తనకు నమ్మకాన్ని, ఒక వ్యక్తిత్వాన్ని ఆపాదించిన సునంద మేలు మర్చిపోనంది. 25-30 క్యారియర్లు పంపవలసి రావడంతో ఒక్కరితి చేసుకోలేక తన కింద ఒక బీద అమ్మాయిని సాయానికి పెట్టుకుంది శారద. ఈనాటి క్వాలిటీ, శుచి, శుభ్రత నువ్వెప్పటికీ మెయింటెనెన్స్ చేయగలిగితే నీ బిజినెస్ నిలబడుతుందన్నది మర్చిపోకు. 4 డబ్బులు రాగానే పనివాళ్ళ మీద వదిలేస్తే పేరు పోవటానికి నిమిషం పట్టదన్నది నువ్వు గుర్తుంచుకోవాలి అని చెప్పేది సునంద. నెలకు కొత్త ప్రపోజల్లో వచ్చేది సునంద. 4 నెలలు గడిచేసరికి టిఫిన్ సెక్షన్ ఓపెన్ చేయించింది. ఇంట్లో చోటు చాలటం లేదని కింద ఒక గ్యారేజీ అద్దెకి తీయించి వంట పని అక్కడికి మార్పించింది. కొన్ని ఆఫీసులకి మధ్యాహ్నం లంచ్ టైంకి టిఫిన్లు, ఇడ్లీ, వడ, ఉప్మా లాంటివి సప్లై చేసే ఒక కాంట్రాక్టర్కి శారద సరుకు సప్లై చేస్తే డిస్ట్రిబ్యూషన్ అతను చూసుకుంటాడు. వాళ్ళు ఇచ్చిన హాట్ క్యారియర్లో రెడీ చేసి పెడితే వాళ్ళే వచ్చి తీసుకునేటట్లు రేటు మాట్లాడి కుదిర్చింది సునంద. దానివల్ల ఎస్టాబ్లిష్మెంటు అక్కర్లేకుండా కాంట్రాక్టర్కి లాభం, డిస్ట్రిబ్యూషన్ చూసుకోవాల్సిన ప్రాబ్లం శారదకి ఉండదు. 50 క్యారియర్లు టిఫిన్ సెక్షన్ ఓపెన్ అయ్యాక ఓ వంటవాడు, ఒక హెల్పరు, ఒక పని మనిషిని పెట్టుకోవాల్సి వచ్చింది. శారద వంట సంగతి తెలిసి చిన్న చిన్న ఫంక్షన్లు, పుట్టినరోజులు, బారసాలలు, చిన్న ఎంగేజ్మెంట్లకి 25-30 మందికే వండి పెడితే మేమే వచ్చి తీసుకెళ్తాం అని ఆ చుట్టుపక్కల వారంతా బలవంతం పెట్టడంతో చిన్న వంటలు టేకప్ చేసింది. సంపాదన పెరిగి గిరాకీ పెరగడంతో చోటు పాత్రలు అవి చాలకపోవటంతో పక్క ఫ్లాట్ ఖాళీగా ఉంటే బ్యాంక్ లోను తను పూచి ఉండి ఇంటి మీద అప్పు తీసి ఆ ఫ్లాట్ కొనిపించి పెద్ద పెద్ద సప్లై గిన్నెలు, ఫ్రిడ్జ్లు, గ్రైండర్లు అన్నీ బ్యాంక్ లోన్ మీద చేసింది సునంద. ఎస్టాబ్లిష్మెంట్ పెద్దదై శారద క్యాటర్స్ అండ్ సప్లయర్స్ అన్న క్యాటరింగ్ సంస్థ ఆవిర్భించింది. పెద్ద పెద్ద పెళ్ళిళ్ళకి కూడా ఆర్డర్లు తీసుకోవటం మొదలుపెట్టింది శారద. 4 ఏళ్లు తిరిగేసరికి 200 మంది పనివారితో ఊపిరి సలపని ఆర్డర్లతో క్యాటరింగ్ సర్వీసెస్ మేనేజింగ్ డైరెక్టర్ అయింది శారద. ఆ ఊళ్ళల్లో పేరున్న సంస్థల్లో అది ఒకటైంది. సునంద ప్రోద్బలంతో స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో చేరి 6 నెలల్లో చకచక ఇంగ్లీష్ మాట్లాడే స్థాయికి ఎదిగింది. ఈనాడు ఆఫీసులకి, కంపెనీలకి, కాన్ఫరెన్స్లకి పెద్ద పెద్ద లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్లు సప్లై చేస్తుంది. ముందు రూము కంప్యూటర్, స్టెనో, క్లర్క్, అకౌంట్లతో ఆఫీసుగా వెలిసింది. అన్నీ స్వయంగా సునంద చెప్పినట్టే చూసుకుంటూ క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తూ రాబడి లక్షల్లో పెంచుకుంది. కూతురు వంట పనులు మొదలుపెట్టిందని తెలియగానే నీకు సాయంగా ఉంటానే అంటూ తల్లి దగ్గర చేరింది. ఇల్లు పిల్లల్ని ఆమెకు అప్పగించి శారద నిశ్చింతంగా తన పని చూసుకునేది. శారద బిజినెస్ పెరిగేసరికి తమ్ముడు నీ సప్లై వ్యవహారాలు చూస్తాను, నీకు నమ్మకంగా ఎవరన్నా కావాలిగా అంటూ వచ్చి చేరాడు. బిజినెస్లో బంధువులు ప్రమేయం వద్దనుకున్నా జీతం ఇచ్చి పెట్టుకోమని సునంద సలహా ఇచ్చింది. పెద్ద బిజినెస్ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ రూమ్లో కూర్చొని చకచకా స్టాఫ్కి ఆర్డర్లు ఇస్తూ, కాగితాలు లెక్కలు చూస్తూ, చెక్కుల మీద సంతకాలు పెట్టే శారదను చూస్తే సునందకి తట్టుకోలేని ఆనందం వస్తూ ఉంటుంది. నాటిన మొక్క తన కళ్ళ ముందే పుష్పించి ఫలించిన ఆనందం అది చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో సునందకి శారదను చూస్తే అంత ఆనందం కలుగుతుంది. శారద రోజు సునందతో రోజుకి ఒకసారి రెండు సార్లైనా ఈ మాట అంటూనే ఉంటుంది. ఆ రోజు నువ్విచ్చిన ధైర్యంతో నేను ఇలా ముందుకు రాగలిగాను. నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే నువ్వు పెట్టిన భిక్షేరా నాకు ఇది. సునంద, ఆ రోజు నువ్వు ప్రోత్సహించకపోతే నేనేమైపోదును. నేను నీకేమిచ్చి రుణం తీర్చుకోగలను సునంద? నా జీవితాంతం నేను మరణించే వరకు నువ్వు నా గుండెల్లో ఉంటావు. నువ్వు ఒక దేవతవి. నా గుండెల్లో నువ్వెప్పుడు దేవతగానే ఉండిపోతావు. రోజు ఒకసారో రెండుసార్లు సునంద దగ్గర అంటూనే ఉంటుంది శారద. సునంద పక్కపక్క నవ్వుతూ, ఆడవాళ్ళకి వంట అంటేనే మహా కష్టం. అలాంటిది నేను వండుకోనక్కర్లేకుండా రోజు టిఫిన్లు భోజనాలు తినిపిస్తున్నావు. ఇంతకంటే నాలాంటి వాళ్ళకి గొప్ప సాయం ఏముంటుంది అంటూ నవ్వుతూ అంటుంది సునంద. ఓ రోజు సునంద హడావుడిగా పరిగెత్తుకొచ్చింది. శారదా, శారదా, మీ ఆయన జాడ తెలిసిందే, మస్కెట్లో ఉన్నాడట. మొన్న మా ఆడపడుచుకి ఓ షాపింగ్ కాంప్లెక్స్లో కనపడ్డాడట. వెంట ఎవరితో ఉందట. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది ఆయాసపడుతూ అంది.
సునంద ఆడపడుచు గత ఏడాది మస్కట్లో ఉద్యోగరీత్యా మస్కట్ వెళ్ళారు. అక్కడ శారద వాళ్ళ ఆయన కనపడడంతో ఇంతకుముందు చూసిన మొల గుర్తుపట్టి వెంటనే వదినికి ఫోన్ చేసింది. శారద, ఇప్పుడు మీ ఆయన ఎక్కడున్నాడో తెలిసింది కదా, మన తడాకా చూపిద్దాం. ఎక్కడ ఉద్యోగం చేస్తుంది వాకప్ చేసి చెప్పమన్నాను. మనం ఎలాగో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా, మనిషి పలానా చోట ఉన్నాడని చెప్పి భార్య బిడ్డలను వదిలి వేరే ఆడదానితో ఉన్నాడని బైగమీ చట్టం కింద ప్రొసీడ్ అవుదాం. అక్కడ మన ఇండియన్ ఎంబసీలో కంప్లైంట్ ఇద్దాం. అతను పనిచేసే కంపెనీకి కూడా కంప్లైంట్ ఇద్దాం. వెంటనే ఉద్యోగం ఊడబీకి డిపోర్ట్ చేసి పంపిస్తారు. అప్పుడు రోగం కుదురుతుంది. భార్యని ఇంత మోసం చేసిన వాడిని మనం వదలకూడదు, ఉద్రేకంగా అంది సునంద. సునంద అన్నంత పని చేసింది. లాయర్ల సలహాతో, పోలీసుల జోక్యం, ఇండియన్ ఎంబసీ సహకారంతో అతని ఉద్యోగం ఊడబీకింది. దేశం నుంచి పంపేటట్లు చేసి ప్రకాశ్రావు అంతం చూశారు సునంద, శారద. ప్రకాశ్రావును ఇండియా రప్పించి బైగమీ చట్టం క్రింద కోర్టులో కేసు వేయించింది. ఒకప్పుడు భర్తతో ఉన్నప్పుడు అమాయకంగా తెలివి తక్కువతనంతో ప్రకాశ్రావు చెప్పిన చోట కొన్ని కాగితాల మీద సంతకాలు, అప్పుడు ఫ్లాట్ నీ పేరు మారుస్తున్నాను, రిజిస్ట్రేషన్ చేయించాలంటూ ఎక్కడెక్కడో సంతకాలు పెట్టించాడు. ఎంత మోసం! మొగుడు కదా అని ఆ కాగితాలు సరిగ్గా చూడను కూడా చూడకుండా స్టాంపు పేపర్లని చూసి సంతకాలు పెట్టాను. ఇంత దగా చేస్తాడని ఎలా అనుకుంటాను శారద విలవిల్లాడింది. తాను రెండో పెళ్లి చేసుకోవటానికి శారదకి అభ్యంతరం లేదని, దానికి ప్రతిగా ఇల్లు ఆమెకు చెందేటట్లు రాస్తున్నానని ఉన్న స్టాంపు పేపర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడంతో శారద లాయరు ఎంత వాదించినా కేసు నిలవలేదు. స్కౌండ్రల్, ఎంత తెలివిగా నాటకం ఆడి నన్ను మోసం చేశాడు. చదువులేని దాన్నని నా తెలివి తక్కువతనాన్ని బాగా ఉపయోగించుకున్నాడు. సరే చావని, ఇప్పుడు వాడు ఎవరితో ఉంటే నాకేం? ఉద్యోగం ఊడింది, పరువు పోయి బజార్న పడ్డాడు. మనకది చాలు, ఆ శాస్తి చాలు వాడికి, కసిగా అంది శారద. ఓ వారం తర్వాత శారద ఆఫీస్లో కాగితాలు చూసుకుంటుంటే ప్రకాశ్రావు వచ్చాడు. శారద, జరిగిందేదో జరిగింది, అంతా మర్చిపోదాం. ఎంతైనా నీ భర్తని, నీ పిల్లల తండ్రిని. నిజమే, నీకు అన్యాయం చేశాను. ఏదో మోజులో పడి నిన్ను పిల్లల్ని వదిలి వెళ్ళాను. కానీ తప్పు చేసిన భావన ఒక్కరోజు నన్ను సంతోషంగా బతకనీయలేదు. నీకు పిల్లలకి దూరమై వెనక్కి రాలేక, నీకు ముఖం చూపలేక ఉండిపోయాను. మనం భార్యాభర్తలం. ఈ బంధం తెంపుకుంటే పోయేది కాదని అర్థమైంది. సిగ్గు లజ్జ లేకుండా రావటమే కాక తనని ఇంకా నమ్మించాలని తాపత్రయపడుతున్న ప్రకాశ్రావు వంక చూసి తాపీగా రాస్తున్న పెన్ను పక్కన పెట్టి చాలా శాంతంగా ఒక నవ్వు నవ్వింది శారద.
చూడు మిస్టర్ ప్రకాశ్రావు, భర్త అన్న పదానికి అర్థం తెలుసా? భార్య పిల్లల్ని పోషిస్తూ సంసార భారం వహించేవాడు అని అర్థం. పెళ్ళి, భర్త అన్న పదాలకి అర్థం తెలిసి ఉంటే ఆ పదం ఇంకా వాడి ఉండేవాడివి కావు. భరించేవాడు భర్త, మరి భరించని వాడిని ఏమంటారో నాకు తెలీదు. రోడ్డును వెళ్ళేవాడికి నీకు ఇప్పుడు ఏం తేడా లేదు నా దృష్టిలో. నీ నా సంబంధం అంతే ఇప్పుడు. అంత బాధ్యతరహితంగా దొంగచాటుగా కట్టుకున్న భార్య చిన్న పిల్లలు ఎలా బతుకుతారో అన్న ఆలోచన లేకుండా వదిలి వెళ్ళిన నాడే నీవు నాకు చచ్చిన వాడితో సమానమయ్యావు. ఇప్పుడు ఈ ఇంటిని సంసారాన్ని భరిస్తున్న నేనే ఈ ఇంటికి భర్తని భార్యని అన్నీ. ఇప్పుడైనా నీవు నా సంపాదన చూసి వచ్చావన్నది అర్థం కానంత వెర్రిదాన్ని కాదు. చూడు, పూర్వం గాంధారి అనే మహాపతివ్రత భర్త చూడలేనివి తాను చూడరాదని కళ్ళకి కంతలు కట్టుకుంది ఆ రోజు ఆ మహాపతివ్రత. ఈనాడు మేం గంతలు కట్టుకోకుండానే ఇంతింత కళ్ళుండి మీరేం చేస్తున్నా చూస్తూ ఊరుకోవాలని మీరు ఆశిస్తే అది అత్యాసే. మేం గుడ్డివాళ్ళమై చూసి చూడనట్లు పడుండి మహాపతివ్రత లిస్టులోకి వెళ్ళాలన్న కోరిక లేదు. మహాపతివ్రతలమన్న బిరుదులు అంతకంటే అక్కర్లేదు. మీరేం చేసినా నీవే గతినాదా అని పడుండాల్సిన పనే లేదు. మీరు పడేసే తిండి మా అంతటి మేమే సంపాదించుకోగలం అన్నది నా కథ నిరూపించింది. ఎంత చదువుకోపోయినా బతకడానికి ఒకటి రెండు తప్పులు చేయకుండా ఉంటే బతకడానికి చాలా దారులే ఉన్నాయి నిజాయితీగా బతకడానికి. ఆడది తలుచుకుంటే కష్టపడి తన సంసారం తను నిలబెట్టుకోగలదు, ఏ మగవాడు ఆధారం లేకుండానైనా. Now you get out from here. మళ్ళీ ఈ ఛాయలకి వచ్చే ప్రయత్నం ఎప్పుడు చేయకు. శారద చాలా శాంతంగా గుమ్మం వైపు చేయి చూపిస్తూ అంది. సునంద దూరం నుంచి ఇదంతా చూసి శారదను ఎంతో మెచ్చుకుంది. నేను చూస్తున్నది శారదనేనా అని ఎంతో సంతోషపడింది. శారద సునంద దగ్గరికి వచ్చి, ఆ ధైర్యం, ఆ ప్రోత్సాహం, ఆ గుండె నిబ్బరం అంతా నువ్విచ్చిందే. ఆ రోజు నువ్వు లేకపోతే నేను ఈరోజు ఇలా లేకపోదును. Thank you Sunanda, thank you. ఈరోజు ఈ సమాజంలో నన్ను ఒక గుర్తింపు మనిషిగా నిలబెట్టావు. Thank you, thank you very much Sunanda. Hello, నచ్చిందా అండి కథ మీకు? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఎప్పుడు ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. నమస్తే అండి.